కంపెనీ, హీరో కంపెనీ, మిగతా డీలర్లు అందరూ అందుబాటులోకి వచ్చున్నారు. అదేవిధంగా ప్రతి డీలరు ఒక వాహనంకి ఎంత తగ్గుతుందో పూర్తి అవగాహన.
నేను నా పేరు Sujatha, Deputy Assistant Commissioner, Commercial Tax నుంచి. ఈ జిఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అని నన్ను ఇక్కడ నియమించారండి. సూపర్ సేవింగ్ సూపర్ జిఎస్టీ అనే టూ పాయింట్తో మన గవర్నమెంట్ వాళ్ళు మనకు మనకు రేట్ ఆఫ్ ట్యాక్సెస్ వచ్చి టూ రేట్స్ టూ స్లాబ్స్ మనకు పెట్టారు, ఎయిటీన్ అండ్ ఫైవ్. ట్రాన్స్పోర్టర్స్ కి మెయిన్ వెహికల్స్ పైన ట్వంటీ ఎయిట్ టు ఎయిటీన్ అయ్యాయి. తర్వాత ట్రాక్టర్స్ పైన ట్వెల్వ్ టు ఫైవ్ అయ్యాయి. అంటే ఒక ట్రాక్టర్ కొంటే ఫార్టీ థౌజండ్ మనకు లాభం వస్తుంది. ఈ లాభాన్ని ప్రతి ఒక్క ప్రజలు అనుభవించేసి దాని ప్రతిఫలాలు అందరికీ మొత్తానికి అవగాహన కల్పించాలని మన గవర్నమెంట్ గారు, మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ నుంచి మన నరేంద్ర మోడీ గారు ఇలా పెట్టారు. తర్వాత ఈ విధంగా మొ- మొత్తం స్లాబ్స్ వచ్చేసి స్పేర్ పార్ట్స్ పైన కూడా ఉన్నాయండి. స్పేర్ పార్ట్స్ పైన వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్కి వచ్చేసింది. ఈ విధంగా మీకు ప్రతి ఒక్క దాంట్లో తర్వాత జీటీఏ పైన జీటీఏ పైన కూడా మనకు ట్వెల్వ్ టు ఫైవ్ అయింది. తర్వాత ఇన్సూరెన్స్ పైన ట్వెల్వ్ టు ఫైవ్ ఫైవ్ తగ్గించారు. ఈ విధంగా అన్ని విధాలుగా తగ్గింపు చూస్తే మనకు చాలా ఆదాయం ఉంది. ఆదాయాన్ని పెట్టుబడిగా పెట్టుకొని ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని మనకి లాభం చేకూర్చాలని గవర్నమెంట్ వాళ్ళు మనకి రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గించారు. ప్రతి ఒక్కరికి ఇది అవగాహన కలిగించాలనేసి మాకు అందరికీ అవేర్నెస్ టూ పాయింట్ ఓ విధంగా వన్ మంత్ ప్రోగ్రాము అందరూ దీన్ని తెలుసుకొని ట్వంటీ టూ సెప్టెంబర్ నుంచి ట్వంటీ టూ సెప్టెంబర్ నుంచి ఇది ఆ, మొత్తము మనకి ఇంప్లిమెంటేషన్ లో వచ్చింది. ప్రతి ఒక్కరు రేట్ ఆఫ్ ట్యాక్స్ ని తగ్గింపు ధరలతోనే మనం తీసుకోవాలి. అందుకని ఈ అవగాహన కోసం ఇక్కడ కల్పించారండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా మన మేడం గారికి, madam thank you very much madam.
అలంకరించిన ఎమ్మెల్యే గారికి, చైర్పర్సన్ గారికి అందరికీ thanks madam, మేము పిలవంగానే వచ్చినందుకు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడానికి మాకు సహకరించిన ఆ, బుజ్జి సిఐ గారికి, మురళి గారికి, కమలాకర్ రెడ్డి గారు thanks. ముందు వ్యాట్ అని, సేల్ ట్యాక్స్ అని, ఆక్ట్రాయ్ అని చాలా చాలా రకాలైన ట్యాక్స్లు అని ఉండేవి. ఏవి ఎలా కట్టాలో అనే అదొక ట్యాక్స్ అనగానే అదొక కన్ఫ్యూజన్ ఏర్పడేది. దాన్ని తీసేసి ఫస్ట్ జిఎస్టీగా తీసుకొచ్చారు. ఫస్ట్ జిఎస్టీగా రూపాంతరం చెందిన తర్వాత అన్ని ఒకే స్లాబ్ కి ఒకే ఒకటే కిందకు వచ్చాయి. దాంట్లోనే ఒక మూడు స్లాబ్లు తీసుకొచ్చారు, దాంట్లోనే రన్ అవుతా ఉంది. కానీ రీసెంట్ గా ఉమ్మడి ప్రభుత్వం చేసిన ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టీ టూ పాయింట్ ఓలో అన్ని ప్రతి వస్తువు పైన కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. పర్టికులర్ గా రవాణా శాఖ పైన, రవాణా మరియు లాజిస్టిక్స్ పైన భారీగా తగ్గించారు. అంతకుముందు ఇరవై ఎనిమిది శాతం కమర్షియల్ వాహనాల పైన ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ట్రాక్టర్లు మరియు వ్యవసాయ పనిముట్లపై పన్నెండు శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని ఏడు శాతానికి తగ్గించి తీసుకొచ్చారు. మళ్ళీ కార్లు అయితేనేమి, బైక్లు కార్ల పైన, బైకుల బైకుల పైన త్రీ ఫిఫ్టీ సీసీ కింద ఉన్నట్ల పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. ఒక లక్ష రూపాయల బండి పైన తీసుకున్నా కానీ పది పర్సెంట్ డిఫరెన్స్ అన్నా కానీ చాలా పెద్ద అమౌంట్. దీంతోనే కాకుండా ఇన్సూరెన్సెస్ పైన కూడా జిఎస్టీ తీసేశారు. అంటే మనకు ఆల్రెడీ వెహికల్ పైన వస్తున్న జిఎస్టీని తగ్గించడమే కాకుండా ఇన్సూరెన్స్ పైన జిఎస్టీ తగ్గించడం జరిగింది. అంటే వాహనాల పైన వీటిలన్నిటి పైన కూడా జిఎస్టీ చాలా టెన్ అప్రాక్సిమేట్లీ తక్కువలో తక్కువ పది పర్సెంట్ తగ్గించారండి ఒక్కొక్క సెక్టార్ వెహికల్స్ పైన. చిన్న వెహికల్స్ పైన చిన్న వెహికల్స్ పైన పది పర్సెంట్, పెద్ద వెహికల్స్ పైన కూడా తక్కువ లేకుండా పది పర్సెంట్. లారీలు అయితేనేమి, కార్లు అయితేనేమి, బైకులు అయితేనేమి ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చేలాగా ప్రతి దానిపైన పది పర్సెంట్ వరకు జిఎస్టీ తగ్గింపు తీసుకొచ్చారు. అలాగే ఇందాక చెప్పినట్టు ఇన్సూరెన్స్ పైన తగ్గి తగ్గింపు తీసుకొచ్చారు. అంటే మీకు మిగిలిన అమౌంట్ తో మిగతా ఏదైనా చేసుకోవడానికి కూడా సులభతరం చేస్తూ తీసుకొచ్చారు. ఇది రవాణా, మనం నేను బైక్ కొనుక్కోవట్లేదు అట్లా అంటాం, కానీ మనం రవాణా లాజిస్టిక్స్ అనే దానిపైన ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్క చిన్న చిన్నది కూడా ఆధారపడి ఉంటుంది. దానిపైన అంతకుముందు పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉండేది, దాన్ని ఇప్పుడు ఐదు పర్సెంట్ తీసుకొచ్చారు. అంటే మనం నాకేముందిలే, నాకు రవాణా పైన నేనేమి చేయట్లేదు అనుకోవచ్చు, కానీ మనం చేసే ఆర్డర్లు కానించి మనం తిరిగే బస్సుల వరకు ప్రతిదీ రవాణా మీదే ఉంటుంది. అంటే దానిపైన అంతకుముందు వరకు పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఇప్పుడు ఐదు పర్సెంట్ తీసుకొచ్చారు. ఇలా తీసుకొచ్చి మనందరికీ ఈ తగ్గింపు తీసుకురావడం వల్ల దీని అన్ని ఈ విషయాన్ని అందరికీ ప్రచారం చేయాలి, అందరికీ తెలిసేలా చేయాలని చెప్పి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ మీటింగ్ thank you అండి.
రోజు వాడుకునేటటువంటి అత్య నిత్యావసర సరుకుల మీద, వాహనాల మీద జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రవాణా శాఖ ఏర్పాటు చేసిన ఈ టూ పాయింట్ జీరో జిఎస్టి కార్యక్రమానికి విచ్చేసిన రవాణా శాఖ అధికారులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ జిఎస్టి మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జిఎస్టి వల్ల ఏం లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అంతటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈ రోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందియగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది వినియోగదారులకి, వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వాహనాల ఇన్సూరెన్స్ పై గతంలో పద్దెనిమిది శాతం జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. కేవలం గూడ్స్ ట్రాన్స్పోర్ట్ రంగమే కాకుండా బస్సులు, మినీ బస్సులు కొనుగోలుపై కూడా ఇది వరకు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో ప్యాసింజర్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అలాగే రైళ్ల ద్వారా జరిగే సరుకుల రవాణాపై పన్నెండు నుంచి జిఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ట్రాక్టర్లకి మనము ఆల్రెడీ చెప్పుకున్నాం, రైతులకి దానివల్ల ఎంత ఉపయోగపడుతుందో అని చెప్పి. కాబట్టి ఇటువంటి గొప్ప జిఎస్టి విధాన్ని విధానాన్ని అమలుపరిచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ఈ రోజు జిఎస్టి అధికారులు, నేను ఒకటే చెప్పదలుచుకుంటుంటాను, ఎప్పుడు మనం ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ జిఎస్టి గురించి చెప్పుకున్నాం, మాట్లాడాం. ఇక్కడికి సుమారు ఒక రెండు వందల మంది వచ్చి ఉంటారు. కానీ ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వాల తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే మీరు ప్రతి దగ్గర అవగాహన సదస్సులు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్ లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్ కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టి గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు పనిచేయండి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే చేస్తున్నాం. అధికారులుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.